హనుమని వాడు చూశాడు, హనుమ Indrajith ని చూశారు. ఇద్దరూ ఒకరికి దొరకకుండా ఒకరు కొట్టుకుంటున్నారట. ఎన్ని బాణాలో Indrajith వేస్తున్నాడు, ఒక్క బాణం తగలకుండా సూక్ష్మ రూపంలో వాటి మధ్యలోంచి హనుమ తిరుగుతున్నారు. వేశాడు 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 వేశాడు, బాణాలు వేశాడు. ఈ హరివీరుణ్ణి వేగం తగ్గిస్తే తప్ప పట్టుకోలేమసలు, ఈయన వేగం ముందు ఆగిపోవాలి, ఆగిపోతే పట్టుకోగలం అనుకున్నాడు. ఏం చెయ్యాలనుకున్నాడు. తతస్వాయంభువైర్మంత్రం Brahmastra భవిమంత్రితం హనుమాన్ చింతయామాస వరదానం పితామహాత్. ఒక్కసారి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. బ్రహ్మాస్త్రానికి కట్టుబడ్డం వల్ల స్వామి హనుమ నేల మీద పడ్డారు. ఆయనకి జ్ఞాపకానికి వచ్చింది, నాకు పితామహుడు చతుర్ముఖ బ్రహ్మగారి యొక్క అనుగ్రహం ఉంది, ఏ అస్త్రానికి నేను కట్టుబడను. కానీ ఇది బ్రహ్మాస్త్రం, ఇంటి పెద్ద ఆయన పేరు మీద ఉండేటటువంటి అస్త్రం, నేను గౌరవించాలి. నేను ఆయన్ని తలుచుకుని నమస్కారం చేయగానే ఇది నన్ను వదిలేస్తుంది, నేనేం చెయ్యదు. కానీ నేను కొంతసేపు దీనికి కట్టుబడి ఉంటానని అలా ఉన్నారట.